ప్రియమైన బిడ్డలారా, ఆత్మీయులారా, భక్తిపరులారా, ఏదో ఈ చెవిని విని ఈ చెవిని వదిలేయటం కాదు, ప్రాక్టికల్గా లైన్లోకి వెళ్ళిపోవాలి. దీనిలైన వారిని ముందు చేయి జాపినప్పుడు దాటిపోకూడదు, చేయదగ్గ సాయం చేయాలి, ఎంతో నీకున్నంతలో. ఈ విధంగా మనం మన క్రియల విషయంలో జాగ్రత్త పడితే నిశ్చయముగా ఆయన ఆశీర్వాదములన్నీ మనవే. ఎందుకంటే ఆయన సిద్ధపరచుకొని ఉన్నాడు కొలత. కాబట్టి ఇదంతా మీరు సీరియస్గా తీసుకొని, నేను చెప్తున్నా, రోగులకు సేవ చేసే విషయంలో కూడా, ముసలి వాళ్లకు సేవ చేసే విషయంలో కూడా సిద్ధపడాలండి మీరు. తెలుసా అంటే దాని అర్థం తెలుసా? అవసరమైతే కాళ్ళు చేతులు కదలలేని స్థితిలో ఉన్న బిడ్డని దేవుడు నీ ముందుకు తెస్తే, స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, అవసరమైతే నీవు శుభ్రం చేసే స్థితికి రావాలి. నేను ఒకసారి అడ్డోడ్ సెంటర్లో చూశాను, నేను కళ్ళారా చూశాను. మధ్యాహ్నం వేళ రెండింటప్పుడు మండు టెండ, ఎండాకాలం, ఫుల్ రష్, జనాలు తిరుగుతూ ఉన్నారు అడ్డోడ్ సెంటర్లో. ప్లాట్ఫామ్ ఉంది, అటుపక్క మార్టూరు, ఇటుపక్క గుంటూరు రోడ్డు, అటుపక్కకి దిగితే చీరాల రోడ్డు, ఇటు దిగితే కోటప్పకొండ రోడ్డు. ఈ మధ్యలో ప్లాట్ఫామ్ ఒకటి ఉంది. ఆ ప్లాట్ఫామ్ మీద ఒక ముసలమ్మ పండుకొని ఉంది. ఎర్రనెండ, బాయ్ ఎర్రనెండ, ఒక్కటే బట్ట కప్పు ఉంది ఆమె మీద. Praise praise. తల్లి పెద్ద ఆవిడ, ఎవరో ఆమె అనాథ, ఎవరు లేరు ఆమెకి. కూర్చున్న ఉన్న దగ్గర నుంచి, పడి ఉన్న దగ్గర నుంచి కదలలేకపోతుంది. ఆమె గొంతులో నీళ్లు పోసిన దిక్కు లేదు, ఒంటి మీద బట్ట కప్పిన దిక్కు లేదు. ఆ ఎండకి మలమల మాడిపోతుంది. అటు పోతా వస్తా చూసా, ఎవరన్నా పట్టించుకుంటారేమన్నా. ఎదురు షాపులు ఉన్నాయి, ఈ పక్క టీ కొట్లు, రకరకాల షాపులు ఉన్నాయి. అందరు చూస్తున్నారు, ఆ ముసలమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళు లేరు. ఆమెకి ఎవరు లేనట్టుంది, ఆడ మనిషి అయిపోయింది. ఏం చేయాలా, నా ప్రాణం విలవెల్లాడుతుంది, ఏదన్నా చేద్దాం ఆమెకి అని. కానీ ఒంటి మీద ఒక్క బట్టే కప్పుంది. సరే, నేను సైలెంట్గా నిలబడి చూస్తున్నా. ఈలోపు అడ్డోడ్డు అవతల పక్క నుంచి మన చర్చికి వచ్చే చెల్లి ఆమె నడుచుకుంటా వస్తుంది, మందిరానికే వస్తుంది బైబిల్ తీసుకొని.
అసలు ఈ అమ్మాయి ఏం చేసిద్దో చూద్దామని నేను ఒక పక్క నిలబడి చూస్తున్నా. వెళ్ళింది, వస్తా వస్తా చూసింది, ఆ తల్లిని చూసింది, ఆమె పరిస్థితి చూసింది. నా హృదయం ఎలా స్పందించిందో సేమ్ ఆ బిడ్డ హృదయం అలానే స్పందించింది. చకా చకా నడుచుకుంటూ వెళ్తున్నా, కాళ్ళు టక్కున ఆగిపోయినాయి. నేను అబ్జర్వ్ చేస్తున్నా ఏం చేసింది ఈ అమ్మాయి అని. పోయి అమాంతం పోయి ఆ బైబిల్ పక్కన పెట్టి ఆ పెద్ద ఆవిడ కాళ్ళ కింద ఈ చేతులు బానిచ్చి అలాగే ఎత్తింది పైకి. ఎత్తుకొని తీసుకెళ్ళి ఓ పక్కన పండుకోబెట్టి ఆమెకు సపరిచర్య చేసింది. నాకు ఎంత సంతోషం వేసిందంటే, ఆ చెల్లి పేరు బేగం, ముస్లిం మతంలో నుంచి ప్రభులోకి వచ్చిన బిడ్డ. కన్నీళ్ళు ఏడ్చుకున్నా నేను నిలబడి, ఎందుకంటే నేను రక్షణలో నడిపించిన బిడ్డ, నా ఆత్మీయ బిడ్డ. నా బిడ్డకి ఎంత మంచి మనసు ఇచ్చావేసే. అక్కడ ఒకటి రోళ్ళు అయి ఉన్నాయి, పట్టించుకోవాలా. ఎంత హృదయం ఇచ్చావయ్యా. ఎందుకంటే చాలామంది అఫీషియల్ రకరకాల వాళ్ళు తిరుగుతున్నారు అక్కడ, కానీ ఎవ్వరూ కనికరించలా. నా ఒక సేవకుడిగా నా గుండె అంత ఉప్పొంగిందంటే ఆ బిడ్డ చేసిన పనికి ముందు ఆ ఎండ నుంచి ఆ తల్లిని కాపాడి పక్కగా తీసుకెళ్ళి ఆమె ఈ పిల్లకి అయినాయి చేతులకి, అయ్యేం పట్టించుకోవాలా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు ఆ బిడ్డను దీవించకుండా ఊరుకుంటాడా? ఈరోజు ఆమె కుటుంబం మొత్తం రక్షింపబడి మొత్తం సేవలోనే ఉన్నారు, దేవుని పనిలో ఉన్నారు. అంతేకాదు, మన వాష్రూమ్స్ పరిచర్య ఇప్పుడు ఆమెకే వచ్చింది. మొత్తం ఆమె కొంతమంది టీంని ఏర్పాటు చేసుకొని శుభ్రపరిచే పరిచర్య అంతా ఆ బిడ్డ చేస్తూ ఉంది. ఆమెను హెచ్చించాలని కాదు, యేసయ్య ఆ బిడ్డకి ఇచ్చిన మనసు చూడండి. నాకెందుకు లేని పోతే పక్కన నేను నిలబడి చూస్తున్నానుగా, నాకెందుకు లేని పోతే పోలా. మరి నేను ఎలా నిలబడి కనిపెట్టాను, ఆయన కనిపెట్టాడు? అక్కడ నుండి కనిపెడతాడా? కనిపెట్టాడా? ఆ దీనురాలికి అంత చిన్నపాటి సేవ ఒకవేళ చేస్తే ఆ సేవను నా తండ్రి రాసుకోడు, తప్పకుండా తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాడు, కాడు.
ఏమో ఆమెను ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి నీడను పండుకోబెట్టి ఆమెకు అన్ని సఫర్ చేయాలి చేసి అన్ని కట్టబెట్టకపోతే ఆమెను ఎవరేమంటారు? ఆ పిల్లని ఎవరేమంటారు? భక్తికి వస్తుంది, భక్తికి బైబిల్ తీసుకొని భక్తికి ఇప్పుడు నేను యేసుప్రభు దగ్గరికి వెళ్తానులే, ఇప్పుడు ఆమెతో నాకెందుకు, ఇది ఎవరన్నా చూసుకుంటారులే అని రావచ్చు. ఒక్కటే నిలబడి ఆలోచించింది, నేను ఇది తీసుకొని చర్చికి వెళ్ళి చర్చిలో నేను దేవుని ముందు ఆరాధిస్తే దేవుడు సంతోషపడతాడా, లేకపోతే నా కళ్ళ ముందున్న దీనురాలికి నేను సాయం చేస్తే సంతోషపడతాడా? ఒకటే మాట, దీనులను కనికరించువాడు యెహోవా కప్పించువాడు. 100 సార్లు దేవుని మాటలు విని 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 ఏం ప్రయోజనం? అవి క్రియాత్మకం కాకపోతే, ఆచరణకు నోచుకోకపోతే ఏం ఫాయిదా? కాబట్టి దేవుని మాటలు వినటం గొప్ప కాదు, విన్న మాటలను ఆచరణలో పెట్టి సేవ చెయ్యటం గొప్ప విషయం. ఈ పాయింట్ ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నాను. నేను అక్కడ దీనురాలైన తన కుమార్తెను కాపాడుకోవటానికి, ఆ ఎర్రని ఎండలో మలమల మాడిపోకుండా ఆ బిడ్డను తప్పించుకోవడానికి ఆ ముసలమ్మ ఒక్కతే కాదు, ఆ నడి రోడ్డు మీద నజరేయుడగు యేసు కూడా నిలబడున్నాడు. ఆ దీనురాలికి ఎవరు చేయూతనిస్తారని యేసు కూడా నిలబడున్నాడు. ఎందుకంటే లోకానికి ఆ దిక్కులేని ముసలమ్మ ఏమి కాదు, కానీ యేసయ్యకు కూతురు కూతురు కూతురు. మనకి పట్టని వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరినీ యేసయ్య పట్టించుకుంటాడు. ఎందుకంటే వాళ్ళందరి జన్మలకు ఆయన కారకుడు కాబట్టి. మనం దాటిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ ఆయన దాటిపోడు, ఎందుకంటే వాళ్ళని పట్టించుకుంటాడు ఆయన. ఇప్పుడు ఆ అభాగ్యురాలికి, ఆ ఎర్రని ఎండ మలమల మాడి నల్లి మాడినట్టు మాడి చచ్చే ఆ అభాగ్యురాలికి ఆ పరిస్థితి నుంచి కాపాడటానికి ఆమెకి దిక్కు లేదు, ఆమెకి సాయం చేసే దిక్కెవరా అని యేసు నిలబడి చూశాడు అక్కడ. ఇప్పుడు ఆమెకి సాయం చేయటానికి తన బిడ్డ కదలాల్సి వచ్చింది. తన బిడ్డ వదిలే వచ్చి ఆ పని చేసేంత వరకు ఆయన కూడా దిక్కులేనట్టుగా చూస్తున్నాడు అక్కడ. ఏమర్థమైంది? ఆ భాగ్యురాలికి దిక్కు లేదు, ఆ భాగ్యురాలిని ఎవరు ఆదుకుంటారా అని ఆయన కూడా దిక్కులేని వాళ్ళ చూస్తున్నాడు అక్కడ. మేము ఎవని పంపేదము, మా నిమిత్తము ఎవడు పోవును, ఎవడు పోవును. తల్లి ప్రేమ కరువై తండ్రికి ఇలా దూరమై తనయులకే భారమై బ్రతుకు గడుపు వారికి. తల్లి ప్రేమ కరువై తండ్రికి ఇలా దూరమై తనయులకే భారమై బ్రతుకు గడుపు వారికి ఉన్నదా అనాథలకు సహాయం, ఉన్నదా అభాగ్యులకాశ్రయము ఉన్నదా, అనాథలకు సహాయం ఉన్నదా, అభాగ్యులకాశ్రయము నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా, నీవే
లేకపోతే నేనేమై ఉందునో దేవా.
ఉన్నావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోవా షమ్మాగా. ఎవరున్నారని ఎప్పుడుంటారని చితికిన బ్రతుకున ఆశ్రయమెవరని, ఎవరున్నారని ఎప్పుడుంటారని చితికిన బ్రతుకున ఆశ్రయమెవరని, నీవే
లేకపోతే నేనేమై ఉందునో దేవా.
నీవే
లేకపోతే నేనేమై ఉందునో
దేవా, ఉన్నావు నాకై ఇమ్మానుయేలుగా,
ఉంటావు తోడై యెహోవా షమ్మాగా.
ఉన్నావు నాకై
ఇమ్మానుయేలుగా ఉంటావు తోడై యెహోవా షమ్మాగా.
పిల్లరా, లేందేదో తెచ్చి నిన్ను చేయమంటల్లా, లేందేదో తెచ్చి నిన్ను ఇవ్వమంటల్లా. అంటే ఇప్పుడు తన ఆ దీనురాలైన కూతుర్ని కాపాడుకోవటానికి మరో ఆత్మీయురాలైన కూతురు రావాల్సి వచ్చింది. ఆ కూతురు వచ్చిందాక ఆ ఎండలో ఆ ముసలమ్మ ఆ ఎండలో ఎవరికి కనపడకుండా యేసయ్య. మీరు ఒప్పుకోండి, ఉంటాడా ఉండడా వాళ్ళ దగ్గర? మీరు చెప్పండి, ఏమంటారు మీరు? అభాగ్యుల దగ్గర యేసయ్య ఉంటాడా ఉండడా? నువ్వు వదిలేస్తావు, ఆయన వదలడు. ఆయన వదిలితే వాళ్ళకి దిక్కెవరు? లోకమంతా వదిలిపెట్టినా ఆయన వదలకూడదు కదా. దిక్కులేని వారికి ఎవరు దిక్కంటావు? దిక్కులేని వారికి ఆయన దిక్కు. ఆ దిక్కులేని వారిని ఆదరించడానికి ఈ భూమి మీద ఉన్న మనుషులు ఇప్పుడు ఎవడు నాకు దిక్కు అవుతాడని చూస్తున్నాడు అక్కడుండి. 40 దినములు ఫిలిష్తీయుల మధ్యలో ఆయన నామం తృణీకరించబడతా అవమానపరచబడుతుంటే నా నామాన్ని మహిమపరచడానికి వీళ్ళెవరు కాదు, నా దావీదు రావాల్సిందే అని ఎదురు చూస్తున్నాడు దావీదు కోసం.